ఇప్పుడు ఇండియా మొత్తం ఒక సినిమా రిలీజ్ డేట్ కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. అదే pan India super star Prabhas కొత్త చిత్రం కల్కి two eight nine eight A D. ఈ చిత్రాన్ని మే తొమ్మిదవ తేదీన రిలీజ్ చేయాలని అనుకున్నప్పటికీ కుదరలేదని చెప్పాలి. పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఆలస్యానికి తోడు ఎన్నికలు, ఐపీఎల్ హడావుడి కారణంగా టీం కల్కిని వాయిదా వేసేసింది. అయితే ఈ విషయం ఇంకా అధికారికంగా మాత్రం ప్రకటించనే లేదు. కొత్త డేట్ ఎంచుకున్నాక నేరుగా ఫలానా తేదీకి రిలీజ్ అని ప్రకటించాలని చూస్తున్నారు మేకర్స్. శనివారం నాటి అప్డేట్ గురించి ముందు రోజు ప్రకటన చేసింది కల్కి టీం. సమయం ఆసన్నమైంది అంటూ ఊరించింది టీం. అయితే ఈ అప్డేట్ రిలీజ్ డేట్ గురించే అని సమాచారం అయితే గట్టిగా వినిపిస్తోంది. విస్తృత చర్చల తర్వాత జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల తేదీగా ఎంచుకుంటుందట కల్కి టీం. ఈ మేరకు ముందే డిస్ట్రిబ్యూటర్లకు కూడా సమాచారం ఇచ్చేశారట. వాళ్ళు మే చివరిలోనే సినిమాను రిలీజ్ చేయాలని అన్నా అప్పటికి సినిమాను సిద్ధం చేయడం కష్టమని భావించి జూన్ నెలాఖరుకు రిలీజ్ ఫిక్స్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని ఒక మంచి పోస్టర్ ద్వారా వెల్లడించబోతున్నారట. కల్కి సినిమా విడుదల ఖరారైతే దాన్ని బట్టి వివిధ భాషల్లో వేరే సినిమాలను షెడ్యూల్ చేసుకోవాల్సి ఉంటుంది. పాన్ ఇండియా స్థాయిలో సోలోగానే కల్కి రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం. నాగార్జున దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ ఎంతో అద్భుతంగా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే కదా. మొత్తానికైతే కల్కి మూవీ యొక్క ఈ అప్డేట్తో ఫ్యాన్స్ గుండెల్లో మాత్రం బాంబు పేలినట్లుగా అయిపోయింది. ఎందుకంటే ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఈ యొక్క సమ్మర్ దాహం ఎప్పుడెప్పుడు తీరుతుందా అంటూ అభిమానులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యంలో ఈ వాయిదా వినిపించేసరికి అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట.